తర్వాత 4 మంది అయ్యారు.
అంటే కోట నుండి తెచ్చుకున్న బియ్యంతో 4 రకాల వంటకాలు ఒక్క వీడియోలోనే 4 రకాలు.
మళ్ళీ సోమవారం, మంగళవారం, బుధవారం వచ్చాము. 4 రోజులు రాలేదు. మళ్ళీ 2 రోజులు వచ్చింది శనివారం, ఆదివారం వచ్చింది.
ఇప్పుడు వెంట వెంటనే మీకు చేసి చూపిస్తాను.
మళ్ళీ ఆదివారం రాలేదు. మళ్ళీ అదొక 5 మంది, 9.
ఏ రైస్ తీసుకున్నాను, ఎలా ప్రిపేర్ అవ్వాను అనేది మొత్తం ప్రాసెస్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది.
ఇది ఒక ఆదివారం.
ఇది మొదట్లో నేను చూడండి పిండి చూపిస్తున్నాను.
ఇది ఒక ఆదివారం.
ఇదొక్క పిండితోనే మనము 4 రకాల వంటలు చూపిస్తున్నాను మీకు.
అదే అందుకే లెక్క పెడుతున్నాను, ఎక్కువ రోజులు రాలేదు కదా.
కోటా బియ్యం, ఎగ్జాక్ట్లీ కోటా బియ్యమే.
19 రోజులు ఇది
ఇప్పుడు మనం ఇది
తీసేస్తే
30లో తీసేస్తే ఒకటి కింద తీసేసుకున్నాం.
కాటన్ క్లాత్ అండి. దీనిపైన మనము కాటన్ క్లాత్ వేసి ఇడ్లీ పాత్ర మీద
మళ్ళీ ఒకటి
చేయలేదు మళ్ళీ.
మనము ఇక్కడ ఇడ్లీ వేస్తున్నాము.
మళ్ళీ తీసేస్తే మళ్ళీ రెండోసారి తీసి
రెండు రోజులు మళ్ళీ 2 నుంచి పెట్టుకున్నావా?
మళ్ళీ రెండు
చక్కగా మీరు కూడా చేసుకొని తినొచ్చు. ఇలాగా ఎన్నో డబ్బులు మనం టిఫిన్లకు పెడుతుంటాం కదా, అలాంటి ఖర్చులల్లో మనము సేవ్ చేయొచ్చు.
20 రోజులు.
మీరు మాత్రం ఖచ్చితంగా నచ్చినట్టుగా అయితే ఈ వీడియో చూసి వెళ్ళకండి.
పేమెంట్
జస్ట్ ఒక లైక్ ఇచ్చారనుకోండి, నాకు కొద్దిగా ఇంకో ఇద్దరు ముగ్గురికి పాస్
3 నెలలకు ఒకసారి తీసుకుంటావు.
నాకు కూడా ఇది వాటర్ కూడా ఉంటే బాగుంది.
అవుతుంది అనమాట ఈ వీడియో, అంతే, ఇంకా ఏటి కాదు.
దానివల్ల
మీకు నచ్చినట్టుగా అయితేనే, నచ్చకపోతే స్కిప్ చేయండి,
వాటర్
వాడకూడదు.
పర్వాలేదు, ఓకేనా?
లేకపోతే మా నాన్నగారు 5,000 తీసుకుని ఉంటే బాగుందని అందుకే 15,000 5,000 ఈ నెల
చూస్తున్నట్టుగా ఇడ్లీ పాత్రలలో మనకు 2 ప్లేట్లలోనే పెట్టాము మనం ఇక్కడ. ఎందుకంటే మనకు పిండికి సరిపడా ఇక్కడ పొంగనాలు కూడా అదే పిండితోనే వేస్తాను నేను. అందుకనేసి 4 ఐటమ్స్ అని చెప్పాను కదా, 4 రకాల వంటకాలు అంటే కనుక మనకు పిండి సరిపోవాలి. అందుకనేసి నేను ఇక్కడ 2 ప్లేట్లకి నేను ఇడ్లీ పెట్టాను అనమాట. ముందునే నేను గిన్నెలో వాటర్ వేసి కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత అందులో నేను ప్లేట్తో ఇడ్లీ పెట్టాను. ఇప్పుడు అది కవర్ చేసేస్తానండి.
అటు
కవర్ చేసాను, సరేనా?
20
ఒక 10-15 మినిట్స్ వచ్చేసి, అంటే 15 నిమిషాలు హై, తర్వాత మీడియం అలా పెట్టేద్దాము.
చేయించలేదు.
ఇడ్లీ పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రతిదీ చూడండి, మీరు కూడా చేయండి, నచ్చితే చేసుకోండి, లేకపోతే ఏం లేదు.
మళ్ళీ నెలకు
ఇప్పుడు మనం ప్యాన్ పెట్టాము. ఆ ప్యాన్లో హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క గుంతలో మనము కొద్ది కొద్దిగా ఆయిల్ వేస్తూ వెళ్దాము.
దసరా
ఎందుకంటే ఆయిల్ కూడా మనకు బాగా హీట్ అవ్వాలి.
సెలవు లేకపోతే
ఇవి మనము గుంత పొంగనాలు అంటారండి.
వారానికి 1,00,000 రూపాయలు అవుతుంది. అందరూ వెళ్ళిపోతున్నారు వారం వారం వారం.
మనం ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాతనే ఆయిల్ వేసాము. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఇప్పుడు మంట
ఒక నెలలో
తగ్గించేసిన తర్వాతనే మనం గుంత పొంగనాలు వేయడం స్టార్ట్ చేద్దాం. ఎందుకంటారా మరి అడుగు అనేది వేగం ఆడిపోకుండా కరెక్ట్గా గుంతకు సరిపోయినట్టుగా వేసామనుకోండి, మన గుంత పొంగనాలు అనేటివి చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తానికి అన్నీ ఇలాగే వేద్దాం, సరేనా?
చక్కగా మనము ఒకటే పిండితో నాలుగు రకాల వంటకాలు చేసుకోవచ్చు. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, అదేంటిది ఇన్ని రకాలు ఎలా చేశారు వీళ్ళు అనుకుంటారు, అవునా కాదా? మనకి బాగా ఉడకాలంటే దీనిపైన ఒక ప్లేట్ అనేది కవర్ చేయాలా. దీనిపైన ఒక మూత అనేది నేను కవర్ చేస్తున్నాను. ఇప్పుడు మధ్యలో అనేది మనకు మంట బాగా అవ్వింది, అందుకనేసి నేను మధ్యటివి ఉండేటివి పొంగనాలు తిరిగేస్తానన్నమాట. చూస్తున్నారు కదా, చక్కగా మనకు పొంగనాలు కూడా వచ్చేస్తున్నాయి ఒకే పిండితోనే. చూస్తున్నారు కదా మీరు, ఏ గిన్నెలో నుండి నేను పిండి తీసి ఇడ్లీ వేసాను, ఏ పిండి నేను తీసుకొని గుంత పొంగనాలు వేసాను, మీరు చూస్తున్నారు కదా. మొత్తానికి అన్నీ మనము తిరిగేసామన్నమాట. అంటే టూ సైడ్ మనకు బాగా ఫ్రై అవుతాయి గుంత పొంగనాలు అనేటివి, అంత టేస్టీగా ఉంటాయండి. మామూలుగా అయితే మనము ఇప్పుడు ప్రాసెస్ ఇందులో నేను ఆనియన్ వేస్తే ఇంకా టేస్ట్ అనేది పెరుగుతుంది. ఆనియన్ అనేది ఇప్పుడు నేను ఇక్కడ యాడ్ చేయలేదు, ఎందుకంటే మరీ ఎక్కువ లెంత్ అయిపోతుంది, అందుకనేసి కట్ చేసి ఇంకా వేయడం నాకు ఇదే పిండితో వేస్తే వేయచ్చు. ఏ పిండితో వేసినా కానీ సరే గుంత పొంగనాలలో ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా జీరా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను మొత్తం 4 ప్రిపేర్ అవ్వాను కాబట్టి ఫాస్ట్గా అవ్వాల వంట అనేసి నేను ప్లెయిన్గానే చేస్తూ చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, గుంత పొంగనాలు మనకు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనకు ఈ ప్యాన్ తీసి నేను పక్కన పెట్టేసి ఇంకా ఏం చెప్పాను నేను మీకు, దోశ. ఇప్పుడు దోశ చూపిస్తాను. అదే ఇప్పుడు ఇక్కడ మనం దోశ ప్యాన్ వరకు పెట్టేసాము. ఇవి వేడిగా ఉండాలనేసి నేను కొద్దిగా కవర్ చేస్తున్నాను. మనకు దోశ బాగా లెగాలి అంటే ఆనియన్ అనేది మనము చిన్న ముద్దులు అనేది కట్ చేసి బాగా ప్యాన్కి అప్లై చేయాలి. చూస్తున్నారు కదా, మన ప్యాన్ హీట్ అవ్విందా లేదా, ఇంకా అవ్వలేదు, కొద్దిగా అవ్వాలి ఇంకా. ఇప్పుడు మనకు ప్యాన్ హీట్ అయినట్టుగా ఇప్పుడు ఇదే పిండితోనే మనము దోశ.
ఇప్పుడు దోశ వేసిన తర్వాత పైనుండి లైట్గా మనం ఆయిల్ అనేది అప్లై చేద్దాము. చూస్తున్నారు కదా, దోశ గుడక మనకు ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా కష్టపడకుండా మనము హోటల్లో చేసినట్టుగా మనము దోశ చేసాం. చూస్తున్నారు కదా ఎంత చక్కనైన దోశ. మరి ఇంకొక దోశ చేద్దాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకు ఈ దోశ కూడా పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇంకా ఈ దోశ కూడా తీద్దాము. ఇప్పుడు మనం ఎన్ని వంటకాలు చేసాము? ఒకటి ఇడ్లీ, రెండోది గుంత పొంగనాలు, మూడోది వచ్చేసి దోశ. మన హోటల్లో కన్నా పర్ఫెక్ట్గా చేసిన దోశ. ఏ తిరిగే దోశ మాట వినడం లేదండి దోశ ఇది. చూస్తున్నారు కదా. మరి నాలుగోది ఏంటి కదా మీ ఆలోచనలో ఉంది కదా, చూపిస్తాను అది కూడా. ఇదేంటిది ఇంత చిన్న ప్యాన్ పెట్టారు అనుకుంటున్నారా? ఇప్పుడు అప్పాయిలమ్మ అప్పాయిలు, ఇదే పిండితోనే అప్పాయిలు. రోడ్డు సైడు హోటల్స్లో అప్పాయిలని చేస్తారండి ఇదే పిండితోనే. ఇప్పుడు మనం అప్పాయిలు కూడా చేస్తున్నాము అదే పిండితోనే. అప్పాయిలు అంటే మనకు చిన్న సైజులో ఉండేటివి అప్పాయిలు, పెద్ద సైజులో ఉండేటివి దోశలు. అప్పాయిలు చేయనీకే ఒక ప్యాన్ పెట్టుకున్నాము.
పోయిన వారం ఈ వారమే కదా.
ఇప్పుడు అప్పాయిలు చేయనీకే మనం ఒక ప్యాన్ పెట్టుకొని, అప్పాయిలు అంటే మనకు కొద్దిగా మందంగా ఉంటాయి అన్నమాట. చిన్నపాటి మందము అంటే మన దోశల కన్నా కొద్దిగా మందము.
అవును.
ఈ మాత్రం చేస్తే అప్పాయిలు.
అవును.
ఇప్పుడు దీనికి కూడా మనం లైట్గా ఆయిల్ వేద్దాము. దోశ ఎలా వచ్చింది, అప్పాయిలు ఎలా వస్తున్నాయి చూడండి, బాగా గమనించండి. చిన్న చిన్న బబుల్స్ లాగా వచ్చేసి హోల్స్ పడిపోతున్నాయి, చూస్తున్నారు కదా, చిన్న చిన్నగా హోల్స్ పడిపోతున్నాయా. నాలుగు విధాలుగా ఒక పిండి ఎలాగండి అవ్వింది ఆలోచించండి మీరే. అందుకనేసి ఒకసారి వీడియో చూడండి, మీకే తెలుస్తుంది, సరేనా. అప్పాయిలు కూడా మనకు లోపల నుండి బాగా ఉడకాలి అంటే ఇప్పుడు ప్యాన్ పెట్టేద్దాం కొద్దిసేపు.
చూస్తున్నారు కదా, మనకు ఇది కూడా రెడీ అయిపోయింది. అప్పాయిలు కూడా మనకు రెడీగా అయిపోయినాయి. ఇవి కూడా చూపిస్తాను చూడండి పర్ఫెక్ట్గా. చూస్తున్నారు కదా, దోశకి అప్పాయిలకి కొద్దిగా తేడా అనేది గమనించండి మీరు. పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా ఉండే పిండితో మనం ఇలాగా తీసి ఇందులో వేసి బాగా గమనించండి మీరు. ఒక్క పిండితో ఇన్ని వంటకాలు సరిపోయింది కదా పిండి కూడా మనకు పర్ఫెక్ట్గా. ఇప్పుడు దీనిపైన కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసేద్దాము. కొద్దిగా సేపు మీడియం పెట్టేసి కవర్ చేసేద్దాము, సరేనా? ఆయిల్ ఉంటుంది. చూస్తున్నారా, ఇలా మూస్తే కనుక మనకు అప్పాయిలు అనేటివి బాగా ఆవిరి పట్టేసి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఎంత ఈజీగా లెగుస్తున్నాయి కదా చక్కగా. హైలో వచ్చేసి 15 నిమిషాలు పెట్టాము. ఇప్పుడు లో వచ్చేసి మనము 10 నిమిషాలు పెట్టాము. ఇప్పుడు చూద్దాం ఒకసారి. చూస్తున్నారు కదా, ఆవిరి పట్టేసి ఇడ్లీ పర్ఫెక్ట్గా వచ్చాయి. చూస్తున్నారు కదా, రవ్వ రవ్వ లాంటి ఇడ్లీ మనం రైస్తోనే చేసాము పర్ఫెక్ట్గా. ఒక పిండితో 4 వంటకాలు. గుమగుమలాడే గుంత పొంగనాలు, ఇవి వచ్చేసి అప్పాయిలు, ఇవి వచ్చేసి దోశ, ఇడ్లీ. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనము క్లాత్ మీద వేసాం కదా, ఈ క్లాత్ ఇలా తీసి వాటర్ తీసుకొని దీనిపైన బాగా హీట్గా ఉంది కదా, వేడిగా ఉంది. ఇది క్లాత్ వదలాలంటే మనము కొద్దిగా వాటర్తో ఇలా తడిపేసి, చూస్తున్నారా, రవ్వ రవ్వ లాంటి ఇడ్లీ మనం రైస్తోనే చేసిన ఇడ్లీ పర్ఫెక్ట్గా స్పాంజీలాగా స్మూత్గా తెల్లగా. మనము చేసిన గుంత పొంగనాలు ఇలాగంటే ఇలాగ వచ్చేస్తాయి గుడక. చూస్తున్నారు కదా గుంత పొంగనాలు.
నాలుగు వంటకాలు.